ఇది పిఠాపురంలోని gopalbaba ఆశ్రమం. రెండు ప్రధాన ద్వారాలు ఉన్నాయి లోపలికి వెళ్ళడానికి. పిఠాపురంలో చూడవలసినటువంటి వాటిల్లో ఇది కూడా ఒక ముఖ్యమైనటువంటిది. ఈయన gopalbaba. ఇక్కడ వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. పిఠాపురంలో కుక్కుటేశ్వర స్వామి వారి గుడిలోను, sripadasrivallabha గుడిలో కూడా అన్నదానం ఉంది. ఇక్కడ కూడా అన్నదానం విశేషంగా చేస్తుంటారు. అసలు లోపలికి అడుగుపెట్టిన వెంటనే రండి భోంచేయండి అని చెప్పి చాలా ఆప్యాయంగా ఆత్మీయంగా అడుగుతున్నారు. నమస్తే అండి, బాగున్నారా? దేవస్థాన భోజనం కుక్కుటేశ్వర స్వామి వారి గుడిలో చేసాము. ఇప్పుడు ఇక్కడ స్కూల్ కూడా నడుపుతున్నారు.
రెండేళ్ల క్రితం ఇక్కడ చండీ హోమం కూడా చేశారు. నాగా సాధువులు, అఘోరాలు కూడా వచ్చారని చెప్పి చెప్పారు అప్పుడు. gopalbaba వారి మూర్తి. ఇది ధ్యాన మందిరం.
కొండలో దిగినట్టుగానే వచ్చారు. ఏమిటి వెళ్ళినప్పుడు బాగానే నీరసంగా వస్తున్నాడు కొండ మీద భయపడి కొండలు అంతా కొండ ప్రాంతం కదా, అలా అయిపోయిందా అమ్మ
నిజమేనా? బాగా ఉంటుంది నిజమేనా? ఏంటి మరి బాబా అమ్మ ఇంటి
పెద్దోడికి పెళ్లి చేస్తాను, చిన్నోడు చేయను. తిరగబట్టాను. అన్నయ్య చేసుకుని ఇక్కడికి చేయకుండా ఉంటాం, చదువు వెళ్తారా అన్నయ్య చేయకుండా.
ఇది సమాధి మందిరం ఉన్న ప్రాంగణం.
దిగంబర దిగంబర gopalbaba దిగంబర. gopalbaba వారు వాడిన పాదుకలు. తీయకూడదండి ఇక్కడ. ఓకే. ఇది gopalbaba గారు వాడిన కారు. బాబావారి సమాధిని, gopalbaba వారి సమాధిని వీడియో తీయకూడదట. సమాధి బయట భాగం లోపల తీసాము. ఇక్కడ షిరిడి నుండి తీసుకొచ్చిన దుని కూడా ఉందని చెప్పారు. అంటే దుని ఎక్కడ ఉందన్నారు? దుని షిరిడి నుండి తీసుకొచ్చిన దుని.
చేసుకోండి. కర్మ స్వీకరణ చేసింది, కర్మ అయిపోయింది. ఆయన మహామ దండం పెట్టుకుని వేయను. నీకు ఎక్కడ నా ధైర్యం నువ్వే, నా కొడుకు నువ్వు, నా మాట నువ్వు, నా జ్ఞానం నువ్వు.
రెండు వేల ఎనిమిదిలో gopalbaba వారు రాజమండ్రి వచ్చారట. ఈయన శ్రీపాద శ్రీవల్లభుల యొక్క చరిత్రలో శ్రీపాద శ్రీవల్లభుల వారు ఏడు వందల సంవత్సరాల తర్వాత మళ్ళీ pithapuram వచ్చి ఇక్కడ మౌన యోగిగా, మౌన బాబాగా ఉంటానని చెప్పి అన్నారట. ఈయన ఎక్కువగా ఈయన కూడా మౌనంగానే ఉండేవారని విన్నాను. ఎవరైనా ఏదైనా కనుక సమస్యలు చెప్తే ఒక చోట చీటీ రాసి ఆయనకి దగ్గర ఉంచేవారట. అవి ధర్మబద్ధమైన కోరికలు అయితే ఆయన రైట్ మార్క్ చెప్పే ఇచ్చేవారట. అది ఆ కోరికలు నెరవేరేవి అని చెప్పి ఇక్కడ సిబ్బంది చెప్పారు. అక్కల్కోట్ స్వామి సమర్థ మహారాజు గారి మందిరం కూడా ఈ gopalbaba గారి ఆశ్రమానికి వచ్చే దోవలో ఉంది. దాన్ని ఎక్కువ మహారాష్ట్రలో నిర్వహిస్తున్నారు. చాలా బాగుంటుంది. నాంపల్లి బాబా మహారాజ్.
తీసుకుని ఇది కదా ఇక్కడ అవుతారా? మనకి ఈ బోల్ట్ బిగించేది ఉంది కదా, మామూలు మామూలు కొనుక్కుంటే బిగించేయచ్చా? ఇది ఇది బోల్ట్ బిగించేది కదా ఇది. ఇలా కార్ నట్లు కూడా ఇప్పచ్చా దీంతో? కార్ నట్లు కార్ నట్లు
క్రీడాకారిణి పివి సింధు ఆయన జీవించి gopalbaba జీవించి ఉన్న కాలంలో దర్శించినట్టుగా అనిపిస్తుంది ఫోటో చూస్తుంటే. సినిమా నటుడు కృష్ణ భగవాన్. శనివారం నాటి సాయం సంధ్య మహాశక్తివంతము. చతుర్థి తిథియు త్రయోదశి తిథియు రాహుగ్రహమునకు బలమైన తిథులు. శని త్రయోదశి మహాపర్వమునందు సాయం సంధ్యలో శివారాధనము చేయు మానవులకు పూర్వజన్మకృత మహాపాపముల యొక్క ఫలితములు నిశ్శేషమైపోవును. శ్రీపాదుల వారు అంగారకుని నక్షత్రమైన చిత్తా నక్షత్రం నందు అవతరించుట చేత ఆ నక్షత్రం నందు శ్రీపాదుల వారిని అర్చించిన సర్వగ్రహ దోషములు శమించును. sripadasrivallabha సంపూర్ణ చరితామృతము. ఈ ఆశ్రమంలో ప్రతి శనివారం పార్థివ శివుని పార్థివలింగానికి తైలాభిషేకం చేస్తారని ఒకటి ఇక్కడ వారు చెప్పారు. రుణానుబంధము లేనిదే కుక్క కూడా నీ దగ్గరికి రాజాలదు. దత్తుడనైన నేను సులభ సాధ్యుడను. తక్కిన దేవతలు భక్తులు చేసిన తపస్సుతో సంతుష్టులై వరములు ఇచ్చెదరు. అయితే గురుస్వరూపమైన దత్తుడు మాత్రము తన శిష్యుడు వరమును పొందుటకు అడ్డుగా ఉన్న దుష్టశక్తులను తన తపోశక్తితో పరిహరించి అనుగ్రహించి పరమకారుణ్య రూపమైన అవతారమే శ్రీ దత్తాత్రేయ స్వరూపము.
తపన తెలిసి మనసానికి తెలిసి అలుసా.
ఎవరైతే శ్రీవల్లభుని తమ బిడ్డగా భావించి ఆరాధించెదరో వారి గృహములందు శ్రీవల్లభుడు అదృశ్య రూపమున పసిబిడ్డ వలె సంచరించుచుండును. ఎవరైతే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవిని తమ బిడ్డగా భావించి వాత్సల్య భక్తితో ఆరాధించెదరో వారి ఇంట ఆమె దివ్య శిశువుగా అదృశ్య రూపమున తిరుగాడుచుండును. పవిత్ర హృదయములైన సాధకులకు ఆమె కాలి అందియల గల్లు గల్లుమను శబ్దము సుశ్రావ్యముగా వినబడును. sripadasrivallabha సంపూర్ణ చరితామృతము. ఇక్కడ ఉచిత విద్య ఒకటి నుండి ఏడవ తరగతి ఇంగ్లీష్ మీడియం వరకు ఉంది. gopalbaba ఆశ్రమం వారు నిర్వహించే గోశాల ఇది. ఇందులో కపిల గోవులు కూడా కనిపిస్తూ ఉంటాయి. నిర్వహణ చాలా బాగుంది.
మంచి వెళ్తా అన్నీ చూడొచ్చు. ఇది బోలం పైకి ఉన్నాయి, లోపల అన్నీ ఉంటాయి.
రా, నిరాదోషాలు పోతారా ఏంటే? మీ ప్రాణాలు ఇద్దరే ప్రాణాలా?
ఆవులు చాలా సాధారణంగా సహకరిస్తున్నాయి.
దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర. రాయి కదా, రాయి. నా కమలం వస్తుంది, రాయి. నువ్వు ఉన్నావు, రాయి.
గోమాతాకి జై, భూమాతాకి జై, వందే గోమాతరం. అన్నీ నాటుగోవులే.
దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 వల్లభ దిగంబర.
చేసుకోండి చేసుకోండి బాబు.
ఇప్పుడు చేస్తున్నాం, శుభ్రంగా ఉంటుందా? ఇప్పుడే చెప్పాము బాబు.
వాటి కళ్ళు, గోమాతల కళ్ళు ప్రేమామృతాన్ని వర్షింపజేస్తున్నట్టుగా చూస్తున్నాయి అవి. సాక్షాత్తు నందీశ్వరుడినే చూస్తున్నట్టుగా ఉంది కదా.
మీకు నిజంగా మీ అదృష్టం, నిజంగా మారకండి ఇక్కడ. మళ్ళీ ఏ కోటీశ్వరుడో చక్రవర్తి అవుతాను. మారకండి అమ్మా.
ఎవరు ఎవరు భయం లేదండి మాకు.
ఇక్కడ ఇవన్నీ కూడా గోవులు సంచరించడం కోసం వదిలేసిన ప్రదేశం.
ఎక్కడ ఎవరు భయం లేదండి. సారు సార్ మాట చెప్తే
గోవులను ఒక చోట అలా బంధించి ఎప్పుడు ఉంచడం కాకుండా తిరగడానికి కూడా అవకాశం ఇస్తుంటారు.
నా బాబు కూడా మమ్మల్ని ఆపేయడం లేదండి బావగారిని. బావగారు ఆ చెప్తే ఊరు సార్ వరమో
ఎవరైనా ఏం పేరు పేరు?
వరమో వరమో వరమో.